చెన్నైలోని ఒక పెద్ద ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ ఎప్పుడూ మందుల వాసన, రోగుల గుండెలు కలవరించే అరుపులు, డాక్టర్లు, నర్సుల హడావిడి కలగలిసిన వాతావరణం ఉంటుంది. ఈ ఆసుపత్రిలో ప్రతిరోజూ జీవనం మరియు మరణం మధ్య ఒక పోరాటం జరుగుతుంది. ఈ పోరాటంలో ఒక యోధురాలు లక్ష్మి. ఇరవై ఎనిమిది ఏళ్ల లక్ష్మి గత ఐదు సంవత్సరాలుగా ఈ ఆసుపత్రి జనరల్ వార్డులో నర్సుగా పనిచేస్తోంది. తిరువణ్ణామలైలోని ఒక చిన్న గ్రామం నుండి వచ్చిన లక్ష్మికి పెద్ద కలలు ఏమీ లేవు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూసుకోవడం, చిన్న సోదరుడి చదువును పూర్తి చేయడంలో సహాయపడటం ఇవే ఆమె లక్ష్యాలు. లక్ష్మికి తన ఉద్యోగం కేవలం ఒక విధి మాత్రమే కాదు, ఒక ధర్మం. ఇతర నర్సులు ఉద్యోగాన్ని భారంగా భావించినప్పుడు లక్ష్మి ప్రతి రోగి యొక్క బాధను తన సొంతంగా భావించి వారిని సంరక్షించింది. ఆమె సౌమ్యమైన స్వభావం, దయ కారణంగా రోగులు ఆమెను అక్క అని పిలిచేవారు. కాని ఆసుపత్రిలోని కఠినమైన వ్యవస్థ, కొంతమంది ఉద్యోగుల కఠినమైన ప్రవర్తన ఆమెను తరచూ బాధపెట్టేది. ముఖ్యంగా అనాథరోగులు వచ్చినప్పుడు. అనాథరోగి అంటే ఈ ప్రపంచంలో ఎవరికీ అవసరం లేని మనిషి. పేరు లేదు, చిరునామా లేదు, బంధువులు లేరు. అలాంటి రోగులను ఆసుపత్రి ఒక మూలలోని మంచంమీద పడుకోబెట్టి ఎవరూ పెద్దగా శ్రద్ధ చూపేవారు కాదు. ఒక నెల క్రితం అలాంటి ఒక రోగి వచ్చాడు. ఒక పార్కు బెంచీపై అవశస్థితిలో పడి ఉన్నవారిని పోలీసులు కనుగొన్నారు. దాదాపు డెబ్బై ఏళ్ల వయస్సున్న ఒక తాత. బట్టలు సరిగ్గా ఉన్నప్పటికీ వారి స్థితి చాలా దయనీయంగా ఉంది. వారిని గుర్తించడానికి ఏమీ లేదు. డాక్టర్లు చెప్పారు, ఆయనకు బ్రెయిన్ హెమరేజ్, గాఢమైన కోమాలో ఉన్నారు. బతికే అవకాశం చాలా తక్కువ. అనాథుడిగా భావించి ఆయనను వార్డు చివరి మంచం, బెడ్ నంబర్ ఇరవై నాలుగులో పడుకోబెట్టారు. ఇతరులకు ఆయన కేవలం బెడ్ నంబర్ ఇరవై నాలుగు మాత్రమే. కాని లక్ష్మికి ఆయన ఒక అవసరమైన మనిషి. ఆయన ముఖంలోని ముడతలలో లక్ష్మికి తన గ్రామంలోని తండ్రి ముఖం కనిపించింది. ఆ క్షణం నుండి లక్ష్మి ఆయన బాధ్యతను తీసుకుంది. ఎవరికీ పేరు తెలియదు కాబట్టి లక్ష్మి మనసులో ఆయనను తాత అని పిలిచింది. డ్యూటీ అయిపోయిన తర్వాత కూడా ఆమె గంటల తరబడి తాత పక్కన కూర్చుంది. ఆయన శరీరాన్ని స్పాంజ్తో శుభ్రం చేసి, బట్టలు మార్చి, ట్యూబ్ ద్వారా ఇచ్చే ఆహారాన్ని క్రమం తప్పకుండా ఇచ్చింది. ఇతర ఉద్యోగులు చెప్పారు, లక్ష్మి, ఎందుకు సమయం వృధా చేస్తున్నావు? ఈయనకు ఎవరూ లేరు, ఒకటి రెండు రోజుల్లో పోతారు. లక్ష్మి నవ్వుతూ చెప్పింది, ఎవరూ లేకపోతే కదా మనం ఉన్నాం. నర్సు విధి మందులు ఇవ్వడం మాత్రమే కాదు, సేవ చేయాలి.
లక్ష్మీ తాతతో మాట్లాడేది. ఆయన కోమాలో ఉన్నప్పటికీ తన గ్రామంలోని కథలు చెప్పింది, అమ్మ గురించి మాట్లాడింది. కొన్నిసార్లు భగవద్గీత శ్లోకాలు చదివి వినిపించింది. ఆమె గొంతు ఆయనకు అందుతుందని ఆమె నమ్మింది. ఇంటి నుండి సూప్ తయారు చేసి తెచ్చి డాక్టర్ అనుమతితో తాతకు కొంత ఇవ్వడానికి ప్రయత్నించింది. చిన్న జీతం నుండి డబ్బు ఆదా చేసి తాతకు ఒక కొత్త దుప్పటి, శుభ్రమైన బట్టలు కొన్నది. ఒక నెల గడిచింది. తాత స్థితిలో ఎటువంటి మార్పు లేదు. ఇప్పటికీ కోమాలో శ్వాస మాత్రం ఉంది. శరీరం జీవం లేనట్టు. సీనియర్ డాక్టర్లు చెప్పారు, ఇక ఆశ వద్దు. కాని లక్ష్మీ ఆశను వదులుకోలేదు. అదే ఆత్మార్థతతో ఆమె తాతను సంరక్షించింది. తరువాత ఒకరోజు ఒక అద్భుతం జరిగింది. ఆ ఉదయం ఆసుపత్రి బయట ఒక నలుపు, మెరిసే లగ్జరీ కారు వచ్చి ఆగింది. అలాంటి కారు ఆ ఆసుపత్రిలో బహుశా మొదటిసారి. కారు నుండి ఒక యువకుడు దిగాడు. ముప్పై నుండి ముప్పై రెండు ఏళ్ల వయస్సు, ఖరీదైన సూట్ ధరించి, కళ్లలో ఆందోళన, భయం. ఆయన విజయ్ కుమార్, సింగపూర్లో ప్రసిద్ధ వ్యాపారవేత్త, తమిళనాడులో ఒక పెద్ద వ్యాపార కుటుంబ వారసుడు. విజయ్ పరుగెత్తుకుంటూ రిసెప్షన్కు చేరుకున్నాడు. ఫోన్లో ఒక ఫోటో చూపించి అడిగాడు, ఈ వ్యక్తి ఇక్కడ ఉన్నాడా? ఆయన పేరు మురుగన్ నారాయణన్. ఒక నెలగా ఆయనను కనిపించడం లేదు. రిసెప్షనిస్ట్ ఫోటో చూసి రిజిస్టర్ తనిఖీ చేసింది. సర్, ఈ పేరు ఇక్కడ లేదు. విజయ్ హృదయం విరిగిపోయింది. ఒక నెలగా ఆయన తన తండ్రిని వెతుకుతున్నాడు. మురుగన్, విజయ్ తండ్రి, ఒక స్వాభిమాని. సంవత్సరాల క్రితం వ్యాపారం విషయంలో తండ్రి కొడుకు గొడవపడ్డారు. విజయ్ సింగపూర్కు వెళ్ళిపోయాడు. కాని తండ్రిని ఆయన చాలా ప్రేమించాడు. వారు మిస్సింగ్ అని తెలిసినప్పుడు అన్నీ వదిలేసి తమిళనాడుకు తిరిగి వచ్చాడు. నిరాశతో తిరిగి వెళ్ళబోతున్నప్పుడు ఒక వార్డ్బాయ్ ఫోటో చూసి చెప్పాడు, సర్, ఈ ముఖం తెలిసినట్టుంది. ఇది మా వార్డులో బెడ్ నంబర్ ఇరవై నాలుగులోని అనాథ తాత. అనాథ. ఈ పదం విజయ్ చెవుల్లో విషంలా తగిలింది. నా తండ్రి అనాథ? కోపంతో, ఆందోళనతో ఆయన వార్డ్బాయ్ వెంట వార్డుకు పరిగెత్తాడు. అక్కడ చివరి మంచం మీద మెషీన్ల మధ్య తన తండ్రిని చూశాడు. ఎప్పుడూ గౌరవం యొక్క చిహ్నంగా ఉండే మురుగన్ ఇప్పుడు ఈ స్థితిలో ఒక అనాథుడిలా. విజయ్ హృదయం బద్దలైంది. ఆయన డాక్టర్లపై కోప్పడటం మొదలుపెట్టినప్పుడు ఒక దృశ్యం ఆయన దృష్టిని ఆకర్షించింది. ఒక నర్సు అమితమైన ప్రేమతో సన్నిహితంగా మురుగన్ ముఖాన్ని తడిగుడ్డతో తుడుస్తోంది. ఆమె నెమ్మదిగా మాట్లాడుతోంది. తాతా, ఈరోజు నీ ముఖం మెరుస్తోంది. నేను కొత్త పూలు పెట్టాను. కళ్ళు తెరిచి చూడు. ఇది లక్ష్మి.
విజయ్ రాకను ఆమె గమనించలేదు. తన పనిలో మునిగిపోయింది. విజయ్ ఒక క్షణం నిలబడి ఆమెను చూశాడు. ఆయన కోపం నెమ్మదిగా కరిగిపోయింది. అప్పుడు వార్డ్బాయ్ నెమ్మదిగా చెప్పాడు, సర్, నీ తండ్రి ఈ రోజు బతికి ఉంటే అది ఈ లక్ష్మీ అక్క వల్ల మాత్రమే. అందరూ ఆశ వదిలేసినప్పుడు ఒక కూతురులా ఈమె ఆయనను సంరక్షించింది. తాత అని పేరు పెట్టింది కూడా ఈమెనే. విజయ్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆయన నెమ్మదిగా లక్ష్మి దగ్గరకు నడిచాడు. లక్ష్మి ఎవరో వెనక నిలబడ్డారని చూసి తిరిగింది. ఒక అపరిచిత, సంపన్న వ్యక్తిని చూసి ఆమె కొంచెం ఆందోళన చెందింది. నీ పేరు ఏమిటి? విజయ్ అడిగాడు. లక్ష్మి, ఆమె సమాధానమిచ్చింది. విజయ్ చేతులు జోడించాడు. నేను విజయ్ కుమార్. ఈ అనాథరోగి నీ తాత, నా తండ్రి శ్రీ మురుగన్ నారాయణన్. లక్ష్మి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. నీ తండ్రా? అయితే ఎన్ని రోజులుగా నీ తండ్రిని నీవు కనిపించకుండా పోయావు? ఆమె స్వరంలో ఒక గద్దింపు, కోపమున్నాయి. విజయ్ చూపు తగ్గించాడు. నేను సింగపూర్లో ఉన్నాను. ఈరోజే ఆయన ఇక్కడ ఉన్నారని తెలిసింది. నాకు పెద్ద తప్పు జరిగింది. కాని నీ ఈ సేవకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలి? లక్ష్మీ విజయ్ను అడ్డుకుంది. కృతజ్ఞతలు అవసరం లేదు సర్. ఇది నా విధి. నేను ఏమీ పెద్ద కార్యం చేయలేదు. విజయ్కు అనిపించింది, ఈ సామాన్యమైన నర్సు ముందు తన కోట్ల సామ్రాజ్యం ఏమీ కాదు. ఆయన వెంటనే ఫోన్ తీసుకుని దేశంలోని అతిపెద్ద ప్రైవేట్ ఆసుపత్రికి ఫోన్ చేసి ఒక ఎయిర్ అంబులెన్స్ సిద్ధం చేయమని చెప్పాడు. తరువాత లక్ష్మిని చూసి చెప్పాడు, లక్ష్మీ, నేను నా తండ్రిని ఇక్కడి నుండి తరలిస్తున్నాను. కాని వెళ్లే ముందు నీకోసం ఏదో చెయ్యాలి. ఆయన చెక్బుక్ తీసుకుని ఒక పెద్ద మొత్తం చెక్ రాసి లక్ష్మికి అందించాడు. ఇది నా చిన్న కానుక. లక్ష్మి చేతులను వెనక్కి తీసుకుంది. క్షమించండి సర్, ఇది నాకు అవసరం లేదు. నేను ఈ సేవను డబ్బు కోసం చేయలేదు. విజయ్ బలవంతం చేశాడు. కాని నా మనసు శాంతి కోసం. లక్ష్మీ దృఢంగా చెప్పింది, నీవు ఏదైనా చేయాలనుకుంటే తాత త్వరగా కోలుకోవాలని ప్రార్థించు. అదే నాకు అతిపెద్ద కానుక. ఆసుపత్రి ఉద్యోగులు ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. వారు భారంగా భావించిన అనాథరోగి ఒక పెద్ద వ్యాపారవేత్త అని ఎవరూ ఊహించలేదు. వారు సామాన్యమైన నర్సుగా భావించిన లక్ష్మి ఈరోజు ఒక దేవతలా నిలబడింది. విజయలక్ష్మి యొక్క నిస్వార్థతకు ముందు తలవంచాడు.
ఆయన ఒక క్షణమాలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడు. అది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన ఆసుపత్రి డీన్ను పిలిచాడు. సర్, నేను నా తండ్రి శ్రీ మురుగన్ నారాయణన్ పేరిట ఈ నగరంలో ఒక చారిటబుల్ ఆసుపత్రిని నిర్మించాలనుకుంటున్నాను. అక్కడ అన్ని పేదలకు, అనాథ రోగులకు ఉచిత చికిత్స లభిస్తుంది. ఆ ఆసుపత్రి ప్రధాన ట్రస్టీ, హెడ్ అడ్మినిస్ట్రేటర్ లక్ష్మి అయి ఉండాలి. లక్ష్మి ఆశ్చర్యపోయింది. సర్, నేనొక సామాన్య నర్సును. ఇంత పెద్ద బాధ్యతను నేను ఎలా నిర్వహించగలను? విజయ్ నవ్వాడు. లక్ష్మి, ఎటువంటి బంధం, ఆశ లేకుండా ఒకరిని ఇంతగా సేవించగలిగిన వారు ప్రపంచంలోని అతిపెద్ద బాధ్యతను కూడా నిర్వహించగలరు. నీ ఇన్సానియత్ నీ అతిపెద్ద అర్హత. నీ తదుపరి చదువు, హాస్పిటల్ మేనేజ్మెంట్ కోర్సు విదేశాల్లో జరుగుతుంది. అన్ని ఖర్చులను నా ఫౌండేషన్ భరిస్తుంది. లక్ష్మికి చెప్పడానికి మాటలు లేవు. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. కొన్ని నెలల తర్వాత మురుగన్ నారాయణన్ పూర్తిగా కోలుకున్నాడు. తండ్రి కొడుకు మధ్య దూరం కరిగిపోయింది. వారు లక్ష్మిని కూతురులా స్వీకరించారు. కొన్ని సంవత్సరాల తరువాత చెన్నై హృదయ భాగంలో ఒక గంభీరమైన మురుగన్ నారాయణన్ చారిటబుల్ హాస్పిటల్ ఆవిర్భవించింది. దాని డైరెక్టర్ లక్ష్మి. ఈ రోజు కూడా ఆమె అదే దయతో, సౌమ్యతతో రోగులను సేవిస్తోంది. కాని ఇప్పుడు ఆమెకు వేలాది తాతలు, అమ్మల బాధ్యత ఉంది. ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది? ఈ కథను ఒకసారి ఆలోచిద్దాం, సరేనా? నిస్వార్థంగా చేసే సేవ ఎప్పుడూ వృథా కాదు. పైన ఉన్నవాడు నీ మంచితనాన్ని చూస్తున్నాడు. సరైన సమయంలో, సరైన రీతిలో దాని ఫలితాన్ని ఇస్తాడు. బహుశా నీ ఊహకు అందని ఫలితం. లక్ష్మి యొక్క ఈ కథ నీ హృదయంలో ఒక చిన్న మంచితనం యొక్క దీపాన్ని వెలిగించినట్లయితే, ఈ కథను ఇతరులతో పంచుకో. నీకు లక్ష్మి గురించి ఎక్కువగా నచ్చినది ఏమిటి? అది కూడా చెప్పు. ఈ మంచితనం యొక్క సందేశాన్ని కలిసి వ్యాప్తి చేద్దాం.